ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిదినం దేవుని మాట అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. నూట మూడవ కీర్తనలో మనం అందరం ఎరిగిన మాటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని పిల్లలారా, మరిచిపోయే అనుభవం మన జీవితంలో ఉదయకాలంలో ప్రాణముతోనూ అంతరంగమున్న సమస్తముతోనూ దేవుడు చేసిన మేలుల్లో దేన్ని మర్చిపోవద్దు అని తన స్వరముతో హృదయాన్ని మొదటగా లేపుతున్నాడు. లోపల అంతరింద్రియాలన్నిటినీ కదిలిస్తున్నాడు. రాత్రివేళ విశ్రమించి ఉదయకాలంలో పని ఒత్తిడి ఉంటే దేవుని స్తుతించే విషయం మర్చిపోతాం. పని హడావుడిలో ఏదో ఒకటి వాచి పెట్టుకోవటము, పెన్ను పెట్టుకోవటము, ఏదైనా అవసరమైన తీసుకెళ్ళటం మర్చిపోతాం. కానీ మనం మర్చిపోకూడనిది దేవుణ్ణి స్తుతించటం. అది హృదయం అంతటితో స్తుతించటం, ప్రాణముతో స్తుతించటం. ప్రాణములో స్వయం చిత్తము, వివేకము, ఉద్రేకము, ఈ మూడు అంగాలు ప్రాణములో ఉంటాయి. వివేకముతో స్తుతించమంటున్నాడు, చిత్తములో స్తుతించమంటున్నాడు ఇష్టపూర్వకంగా, ఉద్రేకముతో ఏ తొందరున్నా నిబ్రంగా నెమ్మదిగా దేవుని స్తుతించమంటున్నాడు. ఆ రీతిగా ఈ దినాన్ని ప్రారంభించినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయము చేయునుగాక. Thank you and God bless you.